మీ ఏం IT AI job అయితే join Next It challenge. Job తెచ్చుకోండి, 5 లక్షలు తీసుకోండి.
2004లో డిపార్ట్మెంట్కి వచ్చినప్పుడు మీది ఒక రికార్డు కనిపిస్తుంటుంది. బాకూరు వెంకటరమణ అలియాస్ గణేష్, ఏఓబిలో స్టేట్ కమిటీ మెంబర్. ఆయనతో మాట్లాడి, ఫేస్ టు ఫేస్ మాట్లాడి బయటకు వస్తారు. ఆయన మీరెవరు తెలుసో, మీరు ఆయనకి తెలుసో తెలియదు తెలియదు, కానీ మీరు వెళ్ళి మాట్లాడి రావడం అదొక సెన్సేషన్ అయింది. అదేవిధంగా అమ్మిడేయాలి అనుకుంటారు. వీటన్నిటితో పాటు ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్లు జరగడం, అప్పుడు ఏఓబిలో నక్సల్స్ ప్రభావిత ప్రాంతాల్లో పనిచేయడం కాకుండా అక్కడ వాళ్ళని కంట్రోల్ చేయడం, అంటే ఇటువైపు రాకుండా, ఇన్సిడెంట్ జరగకుండా, లేదంటే ఆ ప్రాంతంలోని యువత అటువైపు వెళ్లకుండా మీరు చేసిన కార్యక్రమాలు ఏంటి? అక్కడ నుంచి మీ జర్నీ ఇప్పుడు భోగాపురం సర్కిల్కి వచ్చింది. భోగాపురంలో హైవే ఆనుకున్న ఈ పోలీస్ స్టేషన్లో ఇటీవల కాలంలో ఎక్కువగా రోడ్ యాక్సిడెంట్స్ ఉన్న ఈ పోలీస్ స్టేషన్ ఇప్పుడు ఎయిర్పోర్ట్ రావడంతో సివిల్ మ్యాటర్స్ ఎక్కువ పెరిగినట్టున్నాయి. ఆ ఛాలెంజ్ని ఎలా మీరు ఫేస్ చేస్తున్నారు? ఈ ప్రశ్నకు సమాధానం చెప్పే ముందు కోన దుర్గప్రసాద్ గారి కుటుంబ నేపథ్యం, ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది మీ జర్నీ? బై ఛాన్సా, బై చాయిస్ ఆ యూనిఫామ్ వేసుకోవడం?
మాది ఆమదాలవలస అండి, పూజారిపేట. చిన్నప్పటి నుంచి చదవంతా కూడా ఆమదాలవలస జూనియర్ కాలేజ్, ఆమదాలవలస హై స్కూలు, ఆమదాలవలస junior కాలేజీలో చదవడం జరిగింది. తర్వాత డిగ్రీ కూడా ఆంధ్ర యూనివర్సిటీలో చేయడం జరిగింది. పీజీ కూడా చేశాను. ఎంఏ ఆస్ట్రాలజీ చేశాను, ఎంఏ సోషియాలజీ కూడా చేశాను. హైదరాబాద్లో ఆస్ట్రాలజీ చేశాను. అనుకోకుండా నేను 1998లో ఎస్పీఎఫ్లో కానిస్టేబుల్గా భర్తీ అయ్యాను. అయిన తర్వాత అక్కడ చేస్తూ ఉంటే కానిస్టేబుల్గా ఏముంటుంది, ఆఫీసర్గా వెళ్ళాలి, డిగ్రీ కంప్లీట్ అయింది కదా అనేసి ఒక ఆయన మా ఎస్ఐ గారు అప్పుడు చేశాను.
ఫస్ట్ స్పెషల్ ఫోర్స్ చేశారు? ఎక్కడ?
ఎస్పీఎఫ్.
హైదరాబాద్?
హైదరాబాద్.
ఎంతకాలం చేశారండి?
హైదరాబాద్లో సుమారుగా 4-5 ఇయర్స్ చేశాను.
ఓ, అంటే ఎక్కడ మీ డ్యూటీస్ ఏంటి అక్కడ?
అక్కడ డ్యూటీస్ ఏంటంటే హైకోర్టు జడ్జెస్కి వాళ్ళకి సెక్యూరిటీ ఉండేవాళ్ళం. ఆర్ఎం బాపట్ గారు అని ఎక్కువ ఆయనకే ఉండేవాడిని హైకోర్టులో. ఆయన రిటైర్ అయిపోయారు. ఆ తర్వాత ఎన్వి రమణ గారికి కూడా సుప్రీంకోర్టు జడ్జి చేశారు. ఆయన ఫస్ట్ జడ్జి అయినప్పుడు నేనే ఫస్ట్ ఆయనకి సెక్యూరిటీగా ఉన్నాను. అక్కడ సంజీవ్ నగర్ కాలనీ, సంజీవ్ ఎస్ఆర్ నగర్లో ఉండేవాళ్ళం.
ఎస్ఆర్ నగర్లో.
అప్పుడు ఆయన అంతా కూడా అయిపోయిన తర్వాత అక్కడ నుంచి నేను ఇంకా రైట్ సబ్ ఇన్స్పెక్టర్ అవుదాం అని చెప్పేసి ఇంకా కోచింగ్కి వెళ్తూ సబ్ ఇన్స్పెక్టర్ అవడం జరిగింది 2004లో.
ఆల్రెడీ యూనిఫామ్ ఉన్నా ఇంకా ముందుకు వెళ్ళాలని.
ముందుకు వెళ్ళాలి.
Right, good.
ఆ తర్వాత అప్పుడు 2004లో వచ్చేసాం. 2004లో ట్రైనింగ్ అయిపోయిన తర్వాత ఫస్ట్ ఫస్ట్గా మా గోపీనాథ్ రెడ్డి గారు అని ఐజీ గారు ఉండేవాళ్ళు.
సిఎన్ గోపీనాథ్.
సిఎన్ గోపీనాథ్ రెడ్డి గారు. ఆయనకి అడిగాం, సార్ నాకు సిటీ ఇవ్వండి సార్ అంటే, లేదురా నువ్వు ఏజెన్సీలో చేయాలి, నీకు ఏజెన్సీ ఇస్తానని వెళ్ళిపోమని చెప్పారు. అయితే అప్పుడు మాకు ఎక్కువగా ఉండేవారు ఏజెన్సీలో వెళ్ళగానే మేము అంతా కూడా వివి శ్రీనివాసరావు సార్ ఉండేవారు ఎస్పీగా. ఫస్ట్ ఫస్ట్ మేము వెళ్ళగానే ఆయన దగ్గర రిపోర్ట్ చేసాం. రిపోర్ట్ చేసినప్పటికీ మాకు ఓఎస్డీగా వినీత్ బ్రిజ్లాల్ సార్ ఉండేవారు.
అచ్చా!
మాకు ఓఎస్డీగా వినీత్ బ్రిజ్లాల్ సార్ ఉండేవారు. వినీత్ బ్రిజ్లాల్ సార్ మా అందరినీ ఇంటర్వ్యూలు చేశారు.
ఒక్క నిమిషం సార్.
ఎక్కడ కావాలి, ఏం కావాలని అందరినీ కూడా అడిగారు. నాకు చాయిస్ అప్పటికి నాకు ఏజెన్సీ గురించి కానీ ఏం కానీ తెలియదు. తెలియకపోతే అప్పుడు సరే మీరు జీ మాడుగులు వెళ్ళండి అన్నారు. సరే అని జీ మాడుగులు వెళ్ళడం జాయిన్ అయ్యాను.
హ్మ్.
2006లో జాయిన్ అవ్వడం జరిగింది. ట్రైనింగ్ అంతా అయిన తర్వాత.
సార్, జీ మాడుగులో మీకు వచ్చిన ఛాలెంజ్ ఏంటండి?
జీ Affected area.
కంప్లీట్‌గా ఎఫెక్టెడ్ ఏరియా. హ్మ్.
అప్పుడు అంతా బయటికి రావడానికి ఇంచుమించు మేము ఏమైనా ఎస్ఐ కానీ బయటికి రావాలని అంటే మినిమం 20-25 మెంబర్స్ మా చుట్టూ ఉండేవాళ్ళు. కానిస్టేబుల్స్ అంతా పార్టీ ఉంటేనే పార్టీ ఉంటేనే బయటకు వచ్చేవాళ్ళం.
అది కూడా సివిల్ డ్రెస్‌లో.
పార్టీ లేకపోతే మాత్రం ఇంకా అక్కడ స్టేషన్లోనే ఉండేవాళ్ళం.
సార్, మీరు వెళ్ళేసరికి అక్కడ జరిగిన ఇన్సిడెంట్స్ ఏంటండి?
స్టేషన్స్లో మేము వెళ్ళేసరికి అప్పటికే అంతకుముందు ఒకసారి స్టేషన్ మీద అటాక్ జరిగింది. అలాగే అప్పటికే స్టేషన్లో ఉన్న హోంగార్డ్ని ఎన్కౌంటర్ చేయడం జరిగింది, హోంగార్డ్ని చంపేయడం జరిగింది.
చంపేశారు. హ్మ్.
తర్వాత అలా ఇంకా వెళ్ళటానికి కూడా ఊర్లో వెళ్ళటానికి కూడా భయంగా ఉండేది.
హ్మ్.
మేము వెళ్ళేసరికి అందరితో కూడా మింగిల్ అవ్వటం, ఆ తర్వాత మాకు పివి శ్రీనివాసరావు సార్ వెళ్ళిపోయిన తర్వాత మాకు జేజే మురళీ గారు వచ్చారు.
హ్మ్.
జేజే మురళీ సార్ వచ్చిన తర్వాత
సార్, జేజే గారు మురళీకి రాగారు ముందు వివి శ్రీనివాసరావు గారితో పనిచేశారు కదా!
చేసాం.
జీ మాడుగుల్లో ఒక పెద్ద ప్రాబ్లం ఉంటుందండి. జీ మాడుగులో వారానికి ఒకసారి సంత తగులుతుంది. ఈ సంతలోకి అందరూ కూడా వస్తుంటారు. వాళ్ళు ఎవరు నక్సలైటా, ఎవరు సానుభూతి పరులా, ఎవరు మా గిరిజనులు తెలుసుకోదు. అక్కడ మీకు వచ్చిన చాలా వాళ్ళు ఎలాగ ఐడెంటిఫై చేసేవారు? అదేవిధంగా ఆ సంతలోకి వచ్చిన పోలీస్ ఆఫీసర్ కూడా టార్గెట్ చేసిన రోజులు ఉన్నాయి. ఈ ప్రాబ్లం ఎలా మీరు ఫేస్ చేశారు?
అంటే మ్యాక్సిమం అండి, నేను ఎప్పుడు టైం దొరికినప్పుడల్లా, ఎప్పుడైతే మా ఆఫీసర్స్ ఈ మూమెంట్స్ లేనప్పుడల్లా కూడా విలేజ్ విజిట్ చేసేవాడిని. ప్రతి విలేజు అన్నీ మొత్తం ప్రతి పంచాయతీ ప్రతి విలేజ్ వెళ్ళేవాడిని.
హ్మ్.
వెళ్ళి వాళ్ళందరితో ఒక పూట ఉండి మళ్ళీ ఈవినింగ్కి వచ్చేస్తూ ఉండేవాడిని. ఒక్కొక్కసారి నైట్ కూడా అక్కడ ఉండిపోయేవాళ్ళం.
హుహు.
ఆ టీం పట్టుకొని మా ఏదైతే స్పెషల్ పార్టీ టీం పట్టుకొని వెళ్ళే ఎక్కువ విలేజ్లోనే తిరిగేవాడిని అండి. ఎక్కువ కూడా తిరగడం వల్ల అందరూ ప్రెసిడెంట్లు, ఈ మెంబర్లు, ఎవరైతే ఊరు పెద్దలు అందరూ తెలిసేవాళ్ళు.
హ్మ్.
ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే, ఏదైనా జరుగుతుందంటే ముందే మాకు సార్ మీరు ఈరోజు సంతకు రావద్దు, లేకపోతే ఈరోజు కొంచెం జాగ్రత్తగా ఉండండి సార్, అలర్ట్గా ఉండండి సార్ అని చెప్పేవాళ్ళు.
ఓహ్! హుహు.
ఎవరు ఏంటని చెప్పేవాళ్ళు కాదు, అలర్ట్గా ఉండండి సార్, సంతలో ఉంటారు అని చెప్పేవాళ్ళు. మేమంతా కూడా పార్టీ పట్టుకుని వెళ్ళేవాళ్ళం. వెళ్ళేటప్పటికి ఆటోమేటిక్గా పోలీసు పార్టీ అంత ఉందని కానీ వాళ్ళు ఎవరో ఏమీ ఉండేది కాదు.
హుహు.
ఎప్పుడు ఇండివిజువల్గా వెళ్ళేవాళ్ళం కాదు సంతకి.
ఓహ్!
ఒక సంత ఉందంటే ఆ రోజు ఆఫీసర్ 2 years 4 months చేశానండి.
ఎంతకాలం పనిచేశారండి జీ మాడుగులు? అబ్బో! ఆ!
2 years 4 months చేశాను.
సాధారణంగా 6 నెలల తర్వాత పారిపోస్తారు కూడా.
<laughs> 2 years.
Sir, G మాడుగులో మీకు బాగా గుర్తుండిపోయిన సంఘటన చెప్పండి.
బాగా గుర్తున్న సంఘటనలు అంటే నేను ఉండేటప్పుడు చాలా వరకు నుర్మతిలో కానీ ఇట్లో కానీ ఇన్సిడెంట్లు జరిగాయి.
హ్మ్.
జరిగిన తర్వాత ఆఫీసర్స్ కొంచెం ప్రెజర్ ఇవ్వడం జరిగింది. దాని మీద చాలా ఎక్కువ వర్కౌట్ చేసాం. ఒకరోజు నేను అన్నవరం ఎస్ఐ గారు ఇద్దరం, సింహాద్రి అని, సింహాద్రి నాయుడు అంటారు, అన్నవరం ఆయన, నేను మా బ్యాచ్మేటే.
మీ పేరు? ఆహా! హ్మ్.
ఇలా మనకి ఒక ఇన్ఫర్మేషన్ ఉంది, నుర్మతిలో వెళ్దాం రా అంటే వచ్చాడు పాపం. మా ఓఎస్డీ గారు అప్పుడు శ్రీకాంత్ సార్ ఉండేవారు, చెప్పారు.
హ్మ్. హ్మ్.
చెప్పిన తర్వాత ఇద్దరం కలిసి వెళ్తే ఎవరు డ్రైవర్ రామంటారు, నేనే నడిపాను. ఐచర్ వ్యాన్ నడిపేశాను. ఓ 10 మందిని ఎక్కించుకొని వెళ్ళిపోయాము.
ఆ! ఎక్కడి వరకు?
నూర్మత్ వరకు వెళ్ళాం.
ఆ!
అక్కడ దాటేసరికి అన్ని రోడ్ల మీద ఇంకా పెద్ద పెద్ద దొంగలు వేసేసారు. మాతో వచ్చినటువంటి ఏపీఎస్పీ వాళ్ళు కానీ భయపడిపోయారు. ఇంకా సార్ మేము రాము, వస్తే ఏదవుతుంది, మీరేమో డ్రైవర్ ఉన్నారు, మీరు ఇంకా నడపకూడదంటే ఇంకా ఏఓబిలోకి Cut off.
హ్మ్. అంటే అది మనకు ఏవో బోర్డర్ కంప్లీట్ కట్ ఆఫ్. హ్మ్.
బొయితిలి అటువైపు మీటింగ్ అవుతుందని తెలిసింది.
హుహు.
మేము ఉన్న ఆరుగురిని ఎనిమిది ఎక్కించుకొని ఆ ఎస్ఐ గారు నేను ఇద్దరం కలిసి బయలుదేరిపోయాము, ఏదైతే అదే అవుతుంది అని.
హ్మ్.
కాకపోతే అప్పటికి వెళ్ళేసరికి వర్షం కంటిన్యూ పడుతుంది, చీకటి, దానివల్ల చెట్లు కూడా పడేసి ఉన్నాయి.
హ్మ్.
ఇంకా అక్కడితో వాళ్ళు భయపడిపోయారు.
హ్మ్.
వెళ్ళాము సార్ మనం వద్దు, ఇంక మేము రామని చెప్పి వాళ్ళు అనుకంటే ఇంకా రిటర్న్ వచ్చేయడం జరిగింది.
హ్మ్. అయ్యో! అంతవరకు ఎళ్లి వెనక్కొచ్చారు.
అంతవరకు వెళ్ళి వచ్చేసాం వెనక్కి. అదే మీటింగ్ అవుతుంది, ఇన్ఫర్మేషన్ అవుతుంది.
కానీ అక్కడ మీటింగ్ అవుతుంది. ఆహా!
రాత్రి ఇంచుమించు 12 o'clock అలా అయింది మేము వెళ్ళేసరికి.
హుహు.
అంటే కంటిన్యూ వర్షాలు అక్కడ అంతా కూడా ఆ దాంట్లో వాళ్ళంతా
ఆహా! మీటింగ్ అంటే ఎవరండి సెంట్రల్ కమిటీ ఉన్నారా అప్పుడు?
అప్పటికి దళం మెంబర్స్ వాళ్ళు వచ్చారని చెప్పి, గాలికొండ దళం అలా 2-3 దళాలు వచ్చాయని చెప్పేసి ఇన్ఫర్మేషన్.
తర్వాత వచ్చుంటది కదా! హ్మ్. హుహు. కానీ అంతవరకు ఎళ్లి వచ్చేసారు.
అప్పటికి మనకి ఇంకా ఫోర్స్ అవైలబుల్ లేదు కాబట్టి ఉన్న వాళ్ళు తగ్గించుకెళ్ళిపోయాం. కానీ వాళ్ళు ఏపీఎస్పీ కాబట్టి కొంచెం భయపడిపోయాం.
అదే గ్రేహౌండ్స్ ఉండుంటే?
గ్రాండ్స్ కానీ లేకపోతే స్పెషల్ పార్టీ కానీ ఏదైనా ఉన్నా అప్పుడు ఒక ఇష్యూ ఇదే ఉండేది.
హుహు. ఓకే. తర్వాత అండి ఇంకా బాగా గుర్తుండిపోయింది?
తర్వాత ఇంకా అండి మేము ఒకరోజు కోండ్రులో ఒక ఇన్సిడెంట్ జరిగింది. అప్పటికి మాకు ముంచింగిపుట్టు పెదబయలు ఎస్ఐ శంకర్రావు అని చెప్పేసి వాళ్ళ పార్టీ వెళ్ళింది లోపలికి.
హ్మ్.
వెళ్ళేటప్పటికి వాళ్ళ మీద అటాక్ జరిగింది. కోండ్రు దగ్గర అటాక్ జరిగింది. అటాక్ జరిగితే వాళ్ళందరినీ తీసుకొస్తున్నారు. వాళ్ళని రెస్క్యూ చేయడానికి మా ఆఫీసర్ చెప్తే నేనును లక్ష్మోజీ అని మా బ్యాచ్మేట్ ఎస్ఐ, అప్పుడు మేము ఆయన హుకుంపేట, ఇద్దరం కలిసి బొయితిలోని వెళ్ళాము.
హ్మ్. హ్మ్.
బొయితిలో వెళ్తే నా మీద బ్లాస్ట్ అయింది. జీప్లో బండి మీద వెళ్తుంటే పడిపోయాను, లోయలో పడిపోయాను.
ఆ! ఆహా! అంటే ఎలా చేశారు వాళ్ళు?
బ్లాస్ట్. వాళ్ళు ఏం చేశారంటే వీళ్ళందరినీ మా స్టాఫ్ని అందరినీ నేను పంపించేశాను. దీంట్లో అంబులెన్స్లో మన ఇది హాస్పిటల్ ఉంటే హాస్పిటల్ అంబులెన్స్లో వాళ్ళకి వెళ్ళినట్టు అంబులెన్స్లో పంపించేశాను.
హ్మ్.
స్టాఫ్ చాలకపోతే నేను ఒక 2 వీలర్ తీసుకుని వెళ్ళిపోయాను. దాని వెనక వెళ్ళేటప్పుడు నేను లోయలో పడిపోయాను.
ఆహా!
పడిపోతే వాళ్ళందరూ తీసుకొచ్చారు, ఊర్లో వాళ్ళు తీసుకొచ్చి మీరు ఆ బ్యాలెన్స్ కాయలేక దీని దగ్గర నర్మది దగ్గర ఒక ట్రాక్ వేస్తున్నప్పటికీ సడన్గా పడిపోవడం జరిగింది లోయలోకి.
అంటే ఎందుకు పడిపోయారు లోయలో? ఆహా! అచ్చా! అంటే వాళ్ళ వల్ల కాదు.
వాళ్ళ వాళ్ళు కాదు, పడిపోయిన తర్వాత ఇంక అందరూ చెప్పేశారు అప్పుడే, సార్ మీరు ఇక్కడ ఉండొద్దు అంటే గుర్తుపట్టారు ఊరు వాళ్ళు, ఎందుకంటే ఎక్కువ ఊర్లో తిరుగుతాను.
ఆహా! హ్మ్. హ్మ్.
సార్ మీరు ఇక్కడ ఉండొద్దు అర్జెంటుగానే జీపీకి ఇచ్చి పంపించేశారు.
హ్మ్.
బొయితులు వెళ్ళిపోయాము. మేము వెళ్ళిపోయి ఇలా దిగిన తర్వాత వీళ్ళు మా లక్ష్మీజీ వాళ్ళందరూ బస్సులో వచ్చారు. వాళ్ళు వచ్చారు కదని వాళ్ళని రిసీవ్ చేసుకోవడానికి వెళ్ళాము. మా మీద ఒక బ్లాస్టింగ్ అయింది
ఎక్కడ?
బొయితుల దగ్గరే, బొయితుల అవుట్కట్స్లో.
ఆహా!
వీళ్ళు బస్సు వస్తే బస్సులకి కర్ర అడ్డ పెట్టారని చెప్పేసి మేము వెళ్ళి తీయడానికి వెళ్ళాం. మా అందరూ బ్లాస్ట్ అయింది. నాకు చిన్న చిన్న దెబ్బలు తగిలి, మా వాళ్ళకి కొంచెం చిన్న చిన్న తగిలి.
కానీ దాన్ని దాన్ని రిటాలియేషన్ చేయలేదా మరి మీరు?
ఇంకా రిటలేషన్ అంటే వాళ్ళు ఏం చేశారంటే కొండలో కూర్చున్నారు, పరిగెత్తంగానే దొరకలేదు.
హుహు.
దాని తర్వాత ఒకళ్ళిద్దరిని తీసుకొచ్చాం, అరెస్ట్ చేసాం. ఎవరు చేశారో కూడా పట్టుకున్నాం.
అవన్నీ జరిగింది.
ఓకే.
అప్పుడంతా ఉండేది. ఒకరోజు నైట్ నైట్ అంతా జిల్లా అంతా కూడా మా గురించి ఇంకా నిద్రపోలేదు జిల్లా పోలీస్ అంతా కూడా.
ఎందుకు?
ఇది బ్లాస్ట్ అయిపోయింది, మేము లోపల ఉండిపోయాం. అప్పటికి మైన్ ప్రూఫ్ వెహికల్ పంపించారు, అవన్నీ చేశారనమాట.
హ్మ్.
చాలా పెద్ద ఇష్యూ అయిపోయింది అదంతా కూడా.
హ్మ్. జీ మాడుగుల తర్వాతండి?
జీ మాడుగుల తర్వాత అంతా కూడా, జీ మాడుగుల తర్వాత అచ్యుతాపురం వెళ్ళామండి.
ఏదండి?
అచ్యుతాపురం అటు దాన్ని అయిందో అచ్యుతాపురం మామూలు లాండ్ ఆర్డర్ పోలీస్ స్టేషన్.
ఓకే. ఆ! అదే నార్మల్‌గా అనుకుంటా. ఆ!
అక్కడంతా ఇండస్ట్రీలు ఉండేది. అప్పటికి బ్రాండిక్స్ అనమాట కన్స్ట్రక్షన్ అవుతుంది ఇండస్ట్రీలు అంతా కూడా.
హ్మ్.
బ్రాండిక్స్ అప్పటికే ఇష్యూ ఉంటే అక్కడంతా కూడా పూడిమడక వాళ్ళంతా ఫిషర్మ్యాన్స్, యాజిటేషన్స్, కొట్టుకోవడాలు అన్నీ చాలా ఎక్కువ ఇష్యూస్ ఉండేవి.
హ్మ్. <laughs> ఆ!
ల్యాండ్స్ ఇచ్చారని చెప్పేసి ఆ బ్రాండిక్స్ కన్స్ట్రక్షన్ అంతా రిలాక్స్ లేదు.
ఆహా! అంటే అక్కడి నుంచి వచ్చాం రిలాక్స్ ఏం లేదు. <chuckles> ఆ!
బ్రాండిక్స్ కన్స్ట్రక్షన్ అంతా వరకు మొత్తం మ్యాక్సిమం 80% వరకు నేనే ఉన్నాను.
అచ్చా!
అంతా కూడా సెటిల్మెంట్లు చేసి వాళ్ళతో డైలీ మాట్లాడి కన్స్ట్రక్షన్ అలాగ అలాగ ఇండస్ట్రీస్ అన్నీ యాడ్ అయిపోయాయి.
అప్పుడు కూడా జేజే మురళి గారేనా ఎస్‌పీ?
అప్పటికి జేజే మురళీ గారు ఉండేవారు, ఆయన కొంచెం అయిపోయింది, ఈయన వచ్చారు. ఆయన తర్వాత వినీత్ బ్రిజ్లాల్ సార్ కంటే ముందు ఆగున్ సబర్వాల్ గారు వచ్చారు.
అక్కడ సబర్వాల్ గారా? ఓకే. అచ్యుతాపురం తర్వాత?
అచ్యుతాపురం తర్వాత అండి ఇంకా నాకు అక్కడ 2-3 సార్లు గొలుగొండ వెళ్ళాను. నెక్స్ట్ గొలుగొండ వేశారు.
హ్మ్.
గొలుగొండ వెళ్ళిన తర్వాత ఐబీ నుంచి మన ఇంటెలిజెన్స్ నుంచి కూడా మీరు ఇక్కడ పని చేయకూడదు అని వినీత్ బ్రిజ్లాల్ సార్ ఉన్నారు ఎస్పీ గారు.
హ్మ్.
వెంటనే ఫోన్ చేసి చెప్పారు. సార్ కూడా మీరు ఎక్కడ ఉన్నారు, మీ మీద యాక్షన్ టీం తిరుగుతుందని అని చెప్తే మా కోడి దుర్గాప్రసాదరావు గారు అడిషనల్ డీజీ గారు ఉండేవారు అప్పుడు. సార్కి చెప్తే నాకు పీటీసీకి ఇచ్చారు, మన విజయనగరం పీటీసీకి.
హ్మ్. హ్మ్.
పీటీసీకి వెళ్ళిపోయాను. 2 years ఇంకంతా కూడా ఉండేది. నాకు అప్పుడు గన్మ్యాన్లు గిన్మ్యాన్లు అందరూ ఉండేవాళ్ళు, ఇద్దరు గన్మ్యాన్లు ఉండే.
హుహు. ఆ! హ్మ్.
ఇంకా వీళ్ళతో ఎస్ఐగా గన్మ్యాన్లు పెట్టుకొని అంతా కష్టంగా అని చెప్పి ఇంటి దగ్గర కూడా భయపడ్డారు.
<chuckles>
ఇంకా అప్పటి నుంచి ల్యాండ్ ఆర్డర్ మానేసి ఇంకా సిటీకి వెళ్ళిపోయిన తర్వాత అయిపోయిన తర్వాత 2 years అయిపోయిన తర్వాత కొంచెం అంతా సర్దుమణిగింది.
హుహు.
నేను ఇంకా సిటీలోకి వెళ్ళిపోయానండి.
ఓకే.
సిటీలో ట్రాఫిక్ 4th town traffic ఎస్ఐగా చేశాను.
హ్మ్.
దాని తర్వాత ప్రమోషన్ వచ్చేసింది ఇన్స్పెక్టర్గా.
హ్మ్.
సిఐడి తర్వాత మళ్ళీ స్టీల్ ప్లాంట్, అక్కడ కూడా ఇండస్ట్రియల్ యాజిటేషన్స్ కూడా.
హ్మ్. అవును. హ్మ్.
స్టీల్ ప్లాంట్ తర్వాత మళ్ళా క్రైమ్లోకి వెళ్ళిపోయానండి.
ఆ!
సిసిఎస్ క్రైమ్ అంటే ట్రాఫిక్ చేశాను, 3 town 4 town traffic, Mahanadu Eenadu అవన్నీ కూడా మా ప్రభాకర్ సారు, తర్వాత ఈయన మన మహేంద్ర పాత్ర సారు, ప్రభాకర్ సార్ మాకు ఏసీపీగా ఉండేవాళ్ళు.
హ్మ్.
వాళ్ళంతా కింజా ప్రభాకర్ సార్, మేమందరూ కలిసి టీంలా పనిచేసాం అంతా కూడా చాలా హ్యాపీ అయిపోయింది.
కింజరాపు ప్రభాకర్ గారు. హ్మ్. హ్మ్. తర్వాత?
అయిపోయిన తర్వాత మళ్ళీ సిసిఎస్కి వెళ్ళిపోయానండి. లడ్డా సార్ ఉన్నప్పుడు సిసిఎస్కి వెళ్ళి సిసిఎస్లో కూడా మంచి మంచి దొంగల్ని వాళ్ళందరినీ చేసి
హ్మ్. మంచి మంచి దొంగలు కదా! <laughs> 50,000 పెట్టండి.
కానీ పెద్ద పెద్ద ఆఫెండర్స్ వాళ్ళందరినీ ఒక ఇంచుమించు ఒక కేజీ కేజీన్నర గోల్డ్ కూడా రికవరీ చేసాం.
ఏం గుర్తుందా అక్కడ మీకు? ఆ!
వీళ్ళందరినీ చాలామందిని పట్టుకున్నాం.
ఆ!
అలా అన్నీ చేసిన తర్వాత దాని తర్వాత అయిపోయింది. సిటీలో అయిపోయిన తర్వాత మళ్ళా ఇంకా ఎలక్షన్ రావడం, ఎలక్షన్లో టైం ఉందని చాలా ఉండి మళ్ళీ ఇక్కడ విజయనగరం ఎస్బీకి వచ్చేసాను.
హ్మ్.
ఎస్బీలో 1 year చేశాను. మళ్ళీ మల్కాపురం వెళ్ళిపోయాను.
తర్వాత?
మల్కాపురంలో అక్కడ ఇండస్ట్రియల్ గొడవలే అన్నీ కూడా చాలా ఎక్కువ ఇండస్ట్రీస్, హెచ్పిసిఎల్ యాజిటేషన్స్ షిప్ యార్డ్, డాక్ యార్డ్ అవన్నిటిలో లేబర్ ఇష్యూస్ చాలా వరకు ఫేస్ చేసాం, చాలా వరకు సాల్వ్ చేసాం ఇష్యూస్ లేకుండా.
ఆ! మల్కాపురం తర్వాత?
మల్కాపురం తర్వాత స్పెషల్ బ్రాంచ్కి వెళ్ళిపోయాను.
ఎక్కడ? విశాఖపట్నం.
విశాఖపట్నం.
తర్వాత?
తర్వాత ఇక్కడికి వచ్చేసాను.
ఓకే. మీరు సర్వీసు చాలా సింపుల్గా చెప్పారు, షార్ట్ కట్ చేసి. కానీ ఏఓబిలో మీ ఫుట్ ప్రింట్ చాలా ఉన్నాయి.
సార్. సార్.
బాకూరు వెంకటరమణతో మీరు మాట్లాడింది ఏం జరిగింది చెప్పండి.
ఏమంటే అప్పటికి మాకు కుతూహలం ఉండేది బాగా, ఏంటి అసలు ఏం మీటింగ్లు అవుతుంది ఏమవుతుంది. మాకు మంచి అంటే అక్కడ ట్రైబల్స్ వాళ్ళతో ఒకసారి కలిసిపోయామంటే చాలా అప్పుడు జీమడుగులు ఉన్నప్పుడే కలిసిపోయామంటే వాళ్ళంతా కూడా ఇంకా ప్రాణం పైనే వాళ్ళు చెప్పరు, మనకి ఏదైనా హెల్ప్ చేస్తారు.
ఎక్కడ ఏ పొజిషన్ ఉన్నప్పుడు?
ఇలా అని తెలిస్తే మేము ఒకరోజు మీటింగ్ అయింది, నుర్మతి దాటి లోపలికి గొర్రెల ఏదో ఒక ఊరు ఉంది, ఊర్లో మీటింగ్ అవుతుంది సార్ అని చెప్పారు. అయితే పదండ్రా వెళ్దాం అని చెప్పేసి వాళ్ళతో పాటు వెళ్ళిపోయాను.
ఎన్ని గంటలకి?
రాత్రి 10:30 11 అప్పుడు నైట్.
ఓ, అంటే మీరు సివిల్ డ్రెస్లో వెళ్ళారు.
సింగిల్గా సివిల్ డ్రెస్లో బండి మీద వాళ్ళు మా ఫ్రెండ్స్ మేమందరం ట్రైబల్స్ అక్కడ వాళ్ళకి ఎవరికి తెలియదు, ఎవరికి తెలుసు అండి.
వాళ్ళు గుర్తుపడతారా వాళ్ళు?
ఆ నైట్లో ఇది వేసుకుని
<laughs> అంటే మీరు తలపాక చుట్టుకొని వెళ్ళిపోయారా?
మీటింగ్లోకి వెళ్ళాం. మీటింగ్లోకి వెళ్ళాం వాళ్ళలాగే నిలబడి ఉన్నాం.
ఆ! అంటే అక్కడ మన గిరిజనులాగా వెళ్ళారు, ఆదివాసుల్లాగా.
గిరిజనులాగా వెళ్ళాం.
ఆ!
వాళ్ళు అప్పుడేమో వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు, ఇలా చెప్తున్నారు, అప్పుడు మీ ఎస్ఐ గారు వచ్చారు కదా, ఇక్కడ ఎస్ఐ గారు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, అందరినీ హింసిస్తున్నారట, కొడుతున్నారట, అది చేస్తున్నారు ఇది చేస్తున్నారంటే నాతో వచ్చిన మా వాళ్ళు అలాంటి ఎస్ఐ గారు ఏం లేదు, మాకు ఊర్లో వస్తే అందరినీ బాగా చూసుకుంటున్నారు, ఆయన ఉంటున్నారు దుర్గాప్రసాద్ అంటే నేను తెలియదు కానీ నా పేరు మాత్రం చాలామందికి తెలుసు దుర్గాప్రసాద్ అంటే.
హ్మ్. హుహు. హ్మ్. అంటే బాకూరు వెంకటరమణ అలియాస్ గణేష్ అప్పట్లో పోలీసుకి మోస్ట్ వాంటెడ్.
అలా గణేష్ అవును, బాగా ఉంటాడండి.
ఓకే. అంటే మీకు ఎదురు పడ్డాడుగా నేను చేయకపోయినా ఆయన యాటిట్యూడ్ ఎలాగుందండి? బాడీ లాంగ్వేజ్ ఏందండి?
అంటే ఫెరోషియస్గా ఉండేవాడు అండి, చాలా ఫెరోషియస్గా ఉండేవాడు.
పోలీసులకి హ్మ్.
ఎప్పుడు కూడా ఎగ్నెస్ట్గా ఉండేవాడు. ఏదైనా చేయాలి, ఏదైనా చేస్తే కూడా కొంచెం గట్టిగా, అంటే రిలేషన్ గట్టిగా ఉండాలి, వీళ్ళందరూ కూడా ప్రజలకు ఏదో చేయాలని చెప్పేసి ఒక మోటివ్లో ఉండేవాడు.
సార్ మీరు ఎంత ఎంత టైం వాళ్ళ స్పీచ్ విన్నారు మీరు?
నేను ఇంచుమించు ఒక 40 minutes అలా ఉన్నాం.
ఓహ్! ఆ 40 నిమిషాల స్పీచ్‌లో
ఒకరు కాదు, నలుగురు ఐదుగురు మాట్లాడారు.
ఎవరెవరు?
గణేష్ ఒకడు, తర్వాత ఇంకా ఎవరో ఆ పేర్లు గుర్తులేదు కానీ వాళ్ళందరూ
హ్మ్. ఈ గులకరాయి ఆయన కూడా ఉండుంటాడు కదా!
లేదు గుణకరాయ
లేదా? సరే. మీరు 40 నిమిషాల స్పీచ్ విన్నారు కదా! విన్న తర్వాత వాళ్ళ స్పీచ్‌లో మీకు క్లారిటీ ఎంతొచ్చింది? నిజంగానే ప్రభుత్వం, రాజ్యం ఇవన్నీ అంటుంటారు పదాలు వాళ్ళు.
అవును,
నిజంగా ఉందా? లేదు అక్కడున్న గిరిజనులకి మోటివేట్ చేయడానికి వాళ్ళు డైవర్ట్ చేస్తున్నారు.
అంటే వాళ్ళకి నాలెడ్జ్ తక్కువ. అసలు ఏమవుతుందంటే వాళ్ళు ఎప్పుడు కూడా ఏదో పుస్తకాలు ఎవరో రాస్తారు, ఆ పుస్తకాలు చదువుతారు. తర్వాత ఈ ఏజెన్సీలో అంటే ఈ కొండ ఏరియాలో వాటిల్లో తిరగడం వల్ల వాళ్ళకి అసలు బయట ప్రపంచంలో సిటీలో ఏం జరుగుతుంది, ఇదేం జరుగుతుంది తెలియదు.
హ్మ్.
వాళ్ళకి తెలియకపోవడం వల్ల, వాళ్ళకి సరైన ట్రాన్స్పోర్టేషను సరైన ఇది లేకపోవడం వల్ల వాళ్ళకి బయట ప్రపంచంతో తెలియకపోవడం, వాళ్ళు చెప్పిందే కరెక్టే, అక్కడికి అలా అవుతుంది.
హ్మ్. హ్మ్.
తర్వాత వీళ్ళకి ఏంటంటే ఎక్కడైనా హాస్పిటల్కి వెళ్ళినా, ఎక్కడైనా కలెక్టర్ సబ్ కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా వాళ్ళకి సరైన గౌరవం లేకపోవడం, అక్కడ హ్యూమిలియేషన్ అవ్వడం, వాటి వల్ల నిజమే ఆఫీసులో ఇలా ఉంది ఇలా ఉంది అనుకునేవాళ్ళు.
హుహు.
మాకు ఇంకోటి అండి, నేను ఒక జిమ్మడగలో బాగా నాకు ఇది వచ్చింది. మేము ఇది 10th class exams అవుతున్నాయి. 10th class exams అవుతున్నప్పుడు మా ఎస్పీ గారు చెప్పారు, వాళ్ళందరూ కూడా బాగా రాయాలి, వాళ్ళు 10th pass అయితే ఇంటర్మీడియట్ పాస్ అయితే వాళ్ళందరూ బయటకు వస్తారు. 10th కానీ పోయింది, 10th intermediate కానీ పోయిందంటే వాళ్ళందరూ కూడా మళ్ళీ అక్కడే ఉండి మనకి ఇదవుతారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి వాళ్ళందరూ కూడా బాగా రాసేటట్టు బాగా చేసేటట్టు అంటే అప్పుడు మనకు సబ్ కలెక్టర్ గారు నాకే చీఫ్గా ఇచ్చేసారు ఎగ్జామినేషన్ సెంటర్కి, మా జీఎం అడగలకి.
హ్మ్. హ్మ్. కొట్టుకుంటారా కాపీ అన్నారా? చూసారండి అన్నారా?
ఆ పర్సెంట్ అలా లేదా అంటే ఆ పర్సెంటేజ్లో వాళ్ళందరినీ కూడా చాలా నాకు అది చాలా సాటిస్ఫాక్షన్ అయింది. అందరూ చాలామంది పాస్ అయ్యారు.
హ్మ్.
అప్పటి నుంచి పిల్లలు నాకు చాలామంది వరకు ఇంజనీరింగ్ జాయిన్ అయిన వాళ్ళు ఉన్నారు, తర్వాత డిగ్రీలు చేస్తున్నారు, పీజీ చేసే వాళ్ళు ఇప్పటికీ మాట్లాడుతూ ఉంటారు, సార్ ఆ రోజు మీరు అలా చెట్టుపట్టి బాగా పాస్ అయిపోయారు సార్.
ఆ! ఆహా!
ఇక్కడికి వస్తే వాళ్ళకి అందరూ కూడా చాలా వరకు తెలుసు. ఇంచుమించు 160 మంది 150 మంది ఉండేవాళ్ళు.
అచ్చా!
చాలా వరకు మంచి రిజల్ట్ వచ్చింది అప్పుడు.
సార్, బాకూరు వెంకటరమణ 40 నిమిషాలు మీరు మాట్లాడారా లేదా ఆయన మీకు గుర్తుపట్టాడా లేదా?
అయ్యలా ఆయన మమ్మల్ని గుర్తుపట్టలేదు. ఆయన గుర్తుపడితే నన్ను ఇంక విడిచిపెట్టరు కదా
మీరిద్దరు కలిసి 1 to 1 మాట్లాడుకున్నారా?
అంటూ నేను లేదు.
ఆ!
ఆయన అడిగారు మా పక్క నుంచి, నేను ఎక్కడ ఓపెన్గా ఆయనతో డిస్కషన్ చేయలేదు.
చేయలేదు.
మనం చేస్తే ఎందుకంటే మన వాయిస్ మన ఇది తెలిసిపోతుంది, మనం ట్రైబల్లా మాట్లాడలేము అంతే.
అవును. అంటే ఆ గ్రూప్‌లో మీరు కలిసిపోయారు అంతే.
గ్రూప్లో కలిసిపోయి వీళ్ళతో మాట్లాడించేవాడిని, ఎలాగంటారు అలాగన్నారు.
మీరు ఒక్కరే ఉన్నారు అప్పుడు?
నేను అప్పుడు ఒక్కనే ఉన్నాను.
మీకు వెపన్ క్యారీ చేశారా?
ఓ పిస్టల్ కూడా పట్టుకొని వెళ్ళిపోయాను అంతే.
ఆ!
ఓన్లీ పిస్టల్.
వాళ్ళ దగ్గర ఆల్రెడీ AK-47 ఉంటాయి.
వాళ్ళ దగ్గర అన్నీ ఉన్నాయి.
ఆ! ఎంతమంది ఉండొచ్చు అప్పుడు?
వాళ్ళ దగ్గర అంటే అప్పటికి 14 మంది 15 మంది వరకు ఉన్నారు వాళ్ళందరూ కూడా టీంలో.
ఓహ్! ఈ సబ్జెక్ట్ వాళ్ళ తర్వాత తెలుసుకున్నారా?
తర్వాత తెలుసుకున్నారు, తర్వాత వచ్చారు తెలుసుకున్నారు, వెళ్ళారని తెలుసుకున్నారు అంతే.
ఆ! ఆ! ఏమంటారు వాళ్ళు?
ఇంకేమంటారు.
తర్వాత వాకూరు వెంకటరమణ చాలా చాలా సార్లు మీరు ట్రై చేశారు. ఎన్నిసార్లు మిస్ అయి ఉంటారండి మీ చేతిలో ఆయన?
నా దగ్గర ఒక 2 టైమ్స్ అలా 3 టైమ్స్ మనకి మిస్ అయిపోయారు.
హ్మ్.
తర్వాత మరి ఎప్పుడు మరి ఇంక ఎదురుపడలేదు.
సార్, సాధారణంగా ఒక మోస్ట్ వాంటెడ్ మీకు అఫండ్ ఆయన కావాలి మీకు పోలీసులకి.
చింతపల్లి చేసేటప్పుడు
స్పీచ్ ఇస్తున్నాడు, 40 మినిట్స్ మీరు ఉన్నారు 1 to 1లో. పట్టుకొని వెళ్దామని సాహసం చేశారా లేదా ఇప్పుడు సిచ్యువేషన్ బట్టి మనం కామ్గా ఉందామని అనుకున్నారా?
అక్కడ అసలు ఏం జరుగుతుందో ఏంటో అసలు ఎలా ఉంటుందో వాళ్ళది నాకు అని ఇంట్రెస్ట్ మీద వెళ్ళిపోయాను తప్పితే కానీ తర్వాత మా ఆఫీసర్స్ నాకు చాలామంది పీకారు.
క్లాస్ పీకరా? <chuckles> ఎందుకంటే మీరు దొరికారంటే
వాళ్ళకి తర్వాత తెలిసింది. అంతే కదా, ఒక ఎస్ఐ వెళ్ళిపోయి లోపలికి వెళ్ళిపోయి అలా వెళ్ళిపోయారంటే గవర్నమెంట్కి.
అది గవర్నమెంట్కి హెడేక్. రైట్.